ఎందుకు పెట్టావురా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
క్యారెక్టర్ కాబట్టి చేస్తున్నా. టీవీ పగలగొడతా.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
Guys welcome back channel. Guys ఈరోజు వీడియో ఏంటంటే మమ్మీ ఫోన్ iphone డాడీ మమ్మీకి అయితే గిఫ్ట్గా తెచ్చిందన్నమాట ఫోను. సో ఆ ఫోన్ బాగా కొడుతున్నాం. అంటే ఫోన్ అంటే ఫోన్ కాదు, పైన కింద పౌచ్ ఉంటుంది, ఆ పౌచ్ కింద తెస్తాము. మమ్మీ రియాక్షన్ చూద్దాం. మమ్మీ ఇట్లా అరే ఇట్లా మాట్లాడుకోవడం మాట అరే కాదు మా అని ఇట్లా కింద ఎత్తుంది, ఓకేనా? అప్పుడు మమ్మీ రియాక్షన్ చూద్దాం, ఓకేనా గైస్? గైస్ వీడియో అయితే ఎండింగ్ దాకా చూడండి. గైస్ ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం మా క్రేజీ ఫ్యామిలీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్ ప్లీజ్. అండ్ నచ్చితే మాత్రం తెలుసుగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?
పెట్టురా రే, తొందర పెట్టు. ఎందుకు పెట్టావు? పెట్టి ఇప్పుడు పెడతావా పెట్టావా నాకు?
ఏం మాట్లాడుతున్నావు రా మా
ఇంటికి వస్తా నేను. పెట్టు. ఎందుకు పెట్టావురా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో
పగిలిపోయింది పౌచ్ ఫోను.
మ్యూజిక్.
దాని కూడా ఏం పుట్టిందిరా నీకు? ఏమైంది నీకు? ఏమైంది నీకు? ఏమైంది? ఏం దున్నపోతులాగా తయారైందిరా? ఏమైంది నీకు దున్నపోతులాగా?
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
ఇట్లా ఎందుకు ఇట్లా? ఎందుకు ఇట్లా?
మమ్మీ వాడు మ్యాథ్స్ క్లాస్
అరే సాయి,
వాడు మ్యాథ్స్ క్లాస్ పంపలేదు.
ఫోన్ పగలగొట్టేదేందిరా? ఏందిరా? వదులురా, వదలరా,
ఆడు పంపలేదు కోపం. వాడే కోపం.
వదులు, ఫోన్ ఇది వదులురా, ఇది వదలరా, సీట్ వదలరా.
ఏంది సాయి ఇది? అరే అరే సాయి
ఏంది పాపం ఏంది? ఏం చేస్తుండే ఇది అసలు? నా వల్ల కాదు కేక్ ఇంకా.
మమ్మీ
అంతా తెగబడిపోయింది వీడు.
వెళ్ళిపోదాం పా మరి.
మనిద్దరం పోదాం పైకి.
మ్యాథ్స్ క్లాస్ మ్యాథ్స్ క్లాస్ పంపలేదు.
నిన్ను నిన్ను మార్చలేదు సార్ ఇంకా.
ఏం కాదు, ఫోన్ రిపేర్ నేను చేపిస్తా. నేను రిపేర్ చేపిస్తా ఫోన్.
వద్దు వద్దు వద్దు.
ఆ ఫోన్ ఏది?
అది కాదు సాయి.
ఫోన్ కాదు.
ఏంటి గోల్ అయింది అసలు? నాకేం అర్థం
వాడు మ్యాథ్స్ క్లాస్ పంపలేదు డాడీ, అందుకే కోపం
కూడా భయం లేదు.
లంచ్ టైం
లంచ్ టైంలో ట్వంటీ మినిట్స్. ఈ ఫోన్ కూడా బాగా అవుతుంది.
ఏయ్!
నేను ఈ ఫోన్ కూడా బాగా
నా వల్ల కాదు సాయి.
అది కాదు సాయి.
అన్న ఒక్క ఒక పని చేయరా?
సాయి
నీ ఫోన్
ఇంట్లో ఉన్న అన్ని ఫోన్లు పగలగొట్టు, ఇల్లు మొత్తాన్ని తగలబెట్టు.
సాయి, ఏ సాయి, ఆ టీవీని బల కొట్టేసి అయిపోతుంది.
ఎంతకు తెగించారా?
సాయి టీవీని బల కొట్టు,
పిచ్చి లేచిందా?
పగలు కొట్టని మమ్మీ ఏమైతుంది? మమ్మీ టీవీ టీవీని అరే టీవీని బల కొట్టు.
పిచ్చి లేస్తుందా నీకు?
లేవలే. లేవమ్మి.
ఏంది ఇది? ఏంట్రా ఇది?
కుర్చీ కొడతాయి.
ఏంటండి?
ఏం చేస్తున్నావు సాయి?
ఏ
తిక్కలోడు అవుతున్నావు నువ్వు తిరుగుందిరా,
నవ్వు
ఏ
తిక్కలోడు అవుతున్నావా?
కాదు
కలెక్షన్ ఏమన్నా?
అరే
అరే ఏంది సాయి, ఇరుగుతుంది సాయి అది.
దిగు దిగు దిగు.
ఈ కుర్చీ
సాయి సాయి ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏంటి సాయి ఏంది? డాడీ ఉన్నాడని భయం ఏందిరా? నేను ఆ మొహం ఏంది నువ్వేంది?
డాడీ కాబట్టి చేస్తున్నా.
ఆ?
టీవీ పగల కొడతా.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
మమ్మీ ఫ్రిడ్జ్ పగల కొడుతున్నా.
ఓ రామయ్యా,
మమ్మీ మమ్మీ నువ్వు అని
సాయి
ఓ మా బేబీ బేబీ, ఓ ఓ ఓ my baby,
అంటున్నావు, ఈమె చూడు, డాడీ చూడు, నీ కూతురు చూడు, చూడు నానా.
ఏ ఆగు, ఫ్రిడ్జ్ ఒకటిగా
ఏందమ్ములు అది
ఫ్రిడ్జ్ పగల కొడతా
oh my baby,
Sai నాకు
మంచిది కాదమ్ములు ఇది.
oh మా అమ్మా
కూడా వస్తుంది.
అన్నా, ఫ్రిడ్జ్ పగల కొడతానా?
నా బేబీ బేబీ.
ఫ్రిడ్జా అమ్మేద్దాం రా, పైసలు వస్తాయి.
డోర్ డోర్ ఇలా కొట్టి డోర్ ఒకటి అమ్మేద్దాం.
సరే
పిచ్చి పట్టింది వీళ్ళకి, ఎవరు చేత కూడా ఏమైనా చేస్తున్నా
రామా
అరే సాయి సాయి ఏం సాయి ఏమైంది సాయి?
ఏందండి?
ఏంది
ఒక్క నిమిషం సాయి.
ఆగు, ఏమైంది మీ ఇద్దరికి? ఎందుకు ఇట్లా చేస్తారు?
ఏ- ఏ ఏ అమ్ములు అమ్ములు ఏం చేస్తున్నారు మీరు?
ఏం లేదు డాడీ, ఒక చిన్న పని ఉంది, వస్తా ఒక్క నిమిషం.
డాన్స్ చేస్తున్నా.
ఆగు సాయి, ఒక్క నిమిషం ఆగు, సిట్టు తెలిసిపోద్ది.
ఇప్పుడే పడ్డది కదా అమ్మ, నిజంగానే పడ్డది కానీ.
చిన్న పని ఉంది మమ్మీ, ఇంకా
సాయి
ఆగు సాయి ఆగు
అన్నా టీవీ వాళ్ళు కొడతాడు అన్నా.
టీవీ రూమ్లో ఒక చిన్న పని ఉంది,
సాయి ఆగుతావా? కొంచెం ఎక్కువైతున్నట్టుంది కదా కొంచెం.
ఒక చిన్న పని ఉంది డాడీ. ఏమో ఎమ్మటే వస్తుంది డాడీ.
సాయి,
Oh my baby, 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 baby.
అమ్ములు
అబ్బా
టైం ఎంత అవుతుంది?
ఆగమని చెప్పినప్పుడు ఆగు, ఆగురా.
దీనికోసం అన్న టీవీ పగల కొడతా ఉంది.
ఆగురా
ఏంది
తర్వాత ఏమైందిరా నీకు?
ఆగురా
ఏమైంది?
వదలు.
ఏంది సాయి పిచ్చి వేషాలు ఏంది?
ఏ సాయి సాయి ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఆగురా ఆగురా.
ఏమైంది సాయి? అరే ఏమైంది అమ్ములు?
సాయి ఏంటిదమ్మా ఇది? ఏంటి చెప్పు.
మోడల్.
ఆ?
మన మోడల్ మోడల్ అడుగుతుంది, మన ఆమె చేయవా?
ఎస్, మనం మోడల్స్.
ఉంటుంది సాయి, ఉంటుంది ఉంటుంది ఒక లిమిట్ అనేది ఉంటుంది ఏదైనా కూడా
ఒక్క నిమిషం ఆగు మమ్మీ, చిన్న పని ఉందా?
ఏమైందిరా?
సాయి.
ఏందిరా?
కెమెరా పగల కొట్టేస్తా కెమెరా.